Triple R cinema తర్వాత యంగ్ టైగర్ ntr గ్లోబల్ స్టార్గా ఎదిగారు. త్రిబుల్ ఆర్ సినిమాలో తను చేసిన పర్ఫార్మెన్స్కు యావత్ సినిమా ప్రపంచం ఫిదా అయిపోయింది. అప్పటి వరకు కేవలం తెలుగు రాష్ట్రాలకే పరిమితమైన ఎన్టీఆర్ను త్రిబుల్ ఆర్ సినిమా తర్వాత ప్రపంచ వ్యాప్తంగా ఉన్న సినీ ప్రేక్షకులు తమ మనసులో ముద్రించుకున్నారు. ఆ రేంజ్లో సినిమాలోని పాత్రలో ఒదిగిపాడు గ్లోబల్ స్టార్ ntr. అయితే ntr ప్రస్తుతం వార్ 2 సినిమా షూటింగ్లో ఫుల్ బిజీగా ఉన్నాడు. ఏ మాత్రం ఖాళీ సమయం దొరికినా ముంబైలో సెలబ్రిటీస్తో పార్టీలకు అటెండ్ అవుతున్నాడు. ఇకపోతే తాజాగా ntr గురించి Bollywood ఫిల్మ్ ఇండస్ట్రీలో మరో వార్త వైరల్ అవుతోంది. యష్ రాజ్ ఫిలిమ్స్లోని గ్లోబల్ స్టార్ తారక్ ఓ స్పై థ్రిల్లర్ ఓరియంటెడ్ సినిమాలో నటించనున్నట్లు Bollywood ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. Bollywood లో ప్రస్తుతం ఈ విషయం గురించే టాక్ నడుస్తోంది. కానీ ఇలాంటి న్యూస్ పై Bollywood నుంచి అఫీషియల్గా ఎలాంటి అనౌన్స్మెంట్ రాలేదు. ఇదిలా ఉండగా ఎన్టీఆర్కు సంబంధించిన యాడ్స్, సినిమా ఆఫర్స్ బాధ్యతలను ఓ ఏజెన్సీ చూసుకోనున్నట్లు ఫిలిం ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇకపోతే Bollywood లో కూడా సూపర్ స్టార్ రేంజ్ని సాధించాలనే ఉద్దేశంతోనే ntr కూడా ప్లాన్ చేస్తున్నట్లు ఫిలిం నగర్లో టాక్ నడుస్తోంది. వార్ సినిమా షూటింగ్ కోసం ముంబై వెళ్లిన ఎన్టీఆర్ను ఇప్పటికే చాలా మంది సెలబ్రిటీస్ కలిసినట్లు తెలుస్తోంది. అయితే కొంతమంది ఫేమస్ డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ కూడా ntr అపాయింట్మెంట్ కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నట్టు Bollywood ఇండస్ట్రీలో చర్చించుకుంటున్నారు. ఇదిలా ఉండగా ప్రస్తుతం కొరటాల డైరెక్షన్లో గ్లోబల్ స్టార్ ntr నటిస్తున్న పాన్ ఇండియా సినిమా దేవరాపై కూడా సినీ ప్రేక్షకుల్లో హెవీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఆ ఎక్స్పెక్టేషన్స్ కు తగ్గట్టే రీసెంట్ గా రిలీజ్ అయిన దేవర గ్లిమ్స్ కూడా ఆడియన్స్ కు గూస్ బంప్స్ తెప్పించాయి. ఇకపోతే అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో handsome hero Hrithik Roshan, global star NTR కాంబోలో వచ్చే వార్ సినిమా కోసం యావత్ సినీ ప్రపంచం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తోంది. ప్రస్తుతం తారక్ చేతిలో ఉన్న ఈ రెండు సినిమాలు హిట్ అయితే ఇమేజ్ పరంగా తారక్ టాప్ లో ఉంటాడు. ఏదేమైనా ఎవరి ఊహలకు అందనంతగా ntr వరుస పాన్ ఇండియా సినిమాలతో కెరియర్లో దూసుకెళ్తున్నాడు.